Hi friends, welcome to my channel Kunche Surya Kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూసారా, బంతి పువ్వులు కనిపిస్తున్నాయి. ఇవి లాస్ట్ ఇయర్ మా గార్డెన్లో బంతి పువ్వులు. వీటిని కోసి పువ్వులన్నీ గడపలకు కట్టుకుంటాం, దేవుళ్ళకి పెట్టుకుంటాం కదా. ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకుని ఈ ఇయర్ మనం సీడ్స్ ఎలా వేసానో ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బంతిపూల సీజన్ వచ్చిందంటే ఇప్పుడు మొక్కలు రకరకాల మొక్కలు అమ్ముతారు. మనం కొని తెచ్చుకున్న కొన్ని రేకలు అయిపోతుంటాయి. చూడండి, లాస్ట్ ఇయర్ బంతి తోట నాది ఎంత చక్కగా వచ్చిందో. నాకు ప్రతి సంవత్సరం బంతి తోట ఇలాగే వేస్తాను. మేము స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడు అనమాట ఇది, అప్పుడు బంతి తోట అనమాట. చూడండి ఎంత చక్కగా పూసాయో. నా దగ్గర అన్ని రకాలు ఉండేవి. ఈ పువ్వులు ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, నేను గడప కట్టుకున్న పువ్వులు తీసేసి వీటిని విత్తనాలు వేసాను. సీజనల్ ఫ్లవర్స్ అన్నీ ఇలా మనం సీడ్స్ వేసుకుంటే ఎక్కువ మొక్కలు పాతుకోవచ్చు. లాస్ట్ ఇయర్ గడపలు కట్టుకుని ఉంచుకుంటాం కదా, అవి తీసుకుని సంవత్సరం వేసుకుంటే బాగా ఎక్కువ మొక్కలు వస్తాయి. మనకి జూలైలో వేసుకుంటే అక్టోబర్లోకి మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఈ వర్షాకాలంలో ఏ సీడ్స్ అయినా పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. బంతి పూలు అయితే బాగా వస్తాయి. చూడండి, అవన్నీ రేకలు తీసేసుకుని ఒక రోజు ఎండలో పెట్టుకోవాలి. ఇవన్నీ ముద్దలు అన్నమాట. ముద్ద బంతులన్నీ గడప కడతాం కదా, గడప పూలన్నీ తీసేసి నేను ఇలాగా విత్తనాలు వేద్దామనేసి ఉంచాను. లాస్ట్ ఇయర్ అన్నమాట ఇవి. ఇవి మనము అలా రేకలు తీసేసుకుని ఒక రోజు ఎండలో పెట్టుకుని ఇలా మట్టి తవ్వేసి మనం ఇప్పుడు సీడ్స్ ఎలా వేయాలో చూపిస్తాను మీకు. ఈ బంతినారు ఎలా వేసేసినా వచ్చేస్తుంది. మనము కొంచెం మట్టి బాగున్న ప్లేస్లో కొంచెం తవ్వేసుకుని ఇలా తవ్వేసుకుని గుల్ల చేసుకోవాలి మట్టి అంతా. ఇలా చూడండి, మొత్తం అంతా నేను తవ్వించేసాను ఒక మడిలాగా. తవ్వించేసి గడ్డి అంతా తీసేసుకుని ఇలా చూడండి ఎంత మెత్తగా ఉంది మట్టి అయితే. ఇలా పైన క్లీన్ చేసుకున్న తర్వాత ఇసుక వేసాను పైన. అలా ఇసుక వేసుకుంటే మనకి బంతినారు త్వరగా వస్తుంది. ఇలా ఇసుక వేసుకుని దానిపైన ఇలా ఇలా చేసేసి మడిలాగా కట్టుకోవాలి. ఆ మడిలాగా కట్టేశాడు అతను, శుభ్రంగా తవ్వేసి అదంతా క్లీన్ చేసి మడిలాగా కట్టాడు అనమాట. అలా కట్టించేసుకుని అప్పుడు దాంట్లో మనం బంతినారు వేసుకుంటే చాలా బాగా వస్తుంది.
అదేంటంటే గుల్ల చేయడం వల్ల మనకి త్వరగా మొక్క అయినా ఏ మొక్క అయినా నారైనా ఏదైనా బాగా వస్తుంది అన్నమాట. అలా గుల్ల చేసుకుని పైన ఇసుక వేసుకుని అప్పుడు మనం ఈ బంతినారుని వేసుకుందాం. ఇది ఎండలో పెట్టుకున్నాను ఒకరోజు. ఈ బంతినారు తీసుకుని ఇప్పుడు మనం దాంట్లో చల్లేసుకుందాం. ఇలా చల్లేసుకోవాలి. మనకి సీజన్ వచ్చిందంటే ఇంకా బంతి పువ్వులు మొక్కలు బోళ్ళని నమ్మేస్తుంటాడు, కానీ ఏ రకం ఇస్తాడో మనకు తెలియదు కదా. ఇలాంటివి మన ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకున్న అయినా ఇలాంటివి దాచుకుంటుంటాం కదా. ఇలాంటి బంతి పువ్వులు తీసుకుని మనం చల్లుకుంటే చక్కగా బోళ్ళన్ని మొక్కలు వేసుకోవచ్చు. మనం కూరగాయ మొక్కలు వేస్తుంటాం కదా, వాటి దగ్గర వేసుకుంటే కూరగాయలకి పురుగు కూడా పట్టదట. ఏమన్నా పురుగులు ఇలాంటివి వాలుతుంటాయి కదా, బంతి పువ్వుల మీద వాలుతుంటాయంట, కూరగాయ మొక్కలు పాడు చేయవట. మనం ఇలా పువ్వుల మొక్కలు వేసుకుంటే కూరగాయ మొక్కల్లో. నేను బంతినారు ఈ విధంగా వేసేసి దానిపైన కొంచెం ఇసుక మట్టి చల్లేసాను అనమాట. చూడండి, ఇలా నేను చేసే విధంగా చేస్తే చక్కగా మొక్కలు వస్తున్నాయి. ఇలా వేసేయాలన్నమాట. పైన కొంచెం ఇసుక మట్టి అలా వేసుకోవాలి. ఏ సీడ్స్ వేసుకున్నా ఈ వర్షాకాలం వేసుకుంటే చక్కగా వస్తాయి మొక్కలు. వాటర్ వేయకపోయినా తడి ఉంటుంది కదా, వాటర్లో ఆ చెమ్మ వల్ల మనకి మొక్కలు బాగా వస్తాయి. ఇలా వేసేసుకుని పైన లైట్గా వాటర్ చల్లాలన్నమాట. ఎక్కువ ఫోర్స్గా కాకుండా జస్ట్ అలా చల్లేసుకుని అలా చల్లేసుకుని దానిపైన కవర్ వేసేసుకుంటే ఫోర్ డేస్లో మనకి మొక్కలు వచ్చేస్తాయి. సీజనల్ ఫ్లవర్స్ ఎక్కువ మనం మొక్కలు వేసుకోవాలంటే ఇలా సీడ్స్ ఉంటే ఇలా వేసేసుకుంటే మంచిది. మనకు మంచి రకం తీసుకుని విత్తనాలు వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ చల్లేసి దానిపైన ఒక క్లాత్ కానీ ఒక సంచి కానీ అలాంటివి ఏదైనా మూత వేసేస్తే ఆ ఆవిరికి మొక్క చక్కగా వచ్చేస్తుంది అనమాట. అలాగ ఒక టూ డేస్ ఉంచేయాలి. చూడండి, ఫోర్ డేస్లో నాకు ఇలా మొక్కలు వచ్చేసాయి. చూడండి, నాలుగు రోజుల్లో చక్కగా బంతి మొక్కలు వచ్చేసాయి. ఇలా వచ్చేసాయి అన్నమాట అన్నీని. మన బంతి మొక్కలు ఈజీగానే వచ్చేస్తాయి. ఇంకా కొన్ని వచ్చాయి, కొన్ని రాలేదు, ఇంకా వస్తున్నాయి ఇప్పుడు. అయ్యో చూడండి, అన్నీ చక్కగా బంతి మొక్కలు అన్నీ వచ్చేసాయి అన్నమాట. ఇవి మనకి పది రోజుల్లో మొక్క అయిపోతుంది. అవి తీసుకుని మళ్ళీ సపరేట్గా పాతుకుంటే మనకి చక్కగా బోల్డన్ని పువ్వులు వస్తాయి అక్టోబర్ కల్లా.
ఈ విధంగా మనం రోజు వాటర్ పోయక్కర్లేదు, రోజు విడిసి రోజు చూసుకుని కొంచెం వాటర్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో చూసారా, ఇలా చక్కగా చల్లేసుకుంటే సరిపోతుంది లైట్గాను. ఇలా వేసుకుంటే మనకి ఎక్కువ మొక్కలు వస్తాయి, ఫ్లవర్స్ కూడా ఎక్కువ వస్తాయి. ఇవి మనకి జనవరి వరకు ఉంటాయన్నమాట ఈ బంతిపూలు. చూసారా, టెన్ డేస్కి ఇలాగ వచ్చేసాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఎదిగిపోయాయో. ఇప్పుడు మళ్ళీ వీటిని పాతించాలి. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, చక్కగా ఈ టైంలో తీసేసుకుని మనం మొక్కలు పాతించుకుంటే త్వరగా మొక్క ఎదిగి పువ్వులు వస్తాయి అన్నమాట. ఇలా మనము కూరగాయలైనా, ఇలా ఆకుకూరలైనా, ఇలా పువ్వులైనా, పళ్ళైనా ఏవైనా సరే రూపాయి ఖర్చు లేకుండా మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు వేసుకుంటే నెక్స్ట్ ఫ్లవర్స్ వస్తాయి కదా, ఈ నెక్స్ట్ ఇయర్కి దాచుకుని మళ్ళీ సీడ్స్ వేసుకుంటే మనకు ఖర్చు ఎందుకు ఉంటుందండి. చక్కగా మొక్కలను కానీ కూరగాయలను కానీ ఆర్గానిక్గా పెంచుకోవచ్చు. ఈ విధంగా సీడ్స్ వేసుకుని మొక్కలను పెంచుకుంటే ఎక్కువ కూడా వస్తుంటాయి అన్నమాట. మీరు కూడా ఇలా గార్డెన్ చేసుకుంటారని ఆశిస్తూ, ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.